Hi, hello, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బై the way, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే this is Neena. నా యూట్యూబ్ ఛానల్లో మినీ వ్లాగ్స్, ఫన్ వీడియోస్, ఇలా ఎంటర్టైన్ రిలేటెడ్ కంటెంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And coming to this video, ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మీకు తమ్నైల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. మా naidupetaలో ఎవ్రీ సంక్రాంతి అప్పుడు ఏటి పండుగ అని చెప్పి 3 డేస్ చేస్తారనమాట. ఇక్కడికి జబర్దస్త్ సెలబ్రిటీస్, యాంకర్స్ ఇలా చాలామంది వస్తారు ఎంటర్టైన్ చేయడానికి. ఈ ఏటి పండుగ చూడడానికి చాలా ప్లేసెస్ నుంచి చాలామంది వస్తారనమాట.
సూపర్. ఏందయ్యా ఇది, naidupeta మహాసముద్రం చూసినట్టుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. First of all thanks to ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున, పెద్దవాళ్ళందరికీ, ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇక్కడ నెక్స్ట్ రే నరేష్, ఆయనకి కూడా తెలుసు నీ దగ్గర సౌండ్ లేదు.
Thank you so much ఇక్కడ పిలిపించినందుకు. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంటర్టైన్మెంట్ లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు మా
నెక్స్ట్ జిమ్మిడి ఫైమా, గట్టిగా చెప్పండి ఫైమాకి.
అసలు ఫైమా అసలు మామూలుగా లేదురా. నువ్వు చాలా ట్రెడిషనల్ గా వస్తావని నేను ట్రెడిషనల్ గా వచ్చాను. కాదు కాదు, నాకు ఒక చిన్న డౌట్, అది క్లారిటీ.
దాస్మా.
ఏంది మామా, నీ ఊపుకి ఊరే ఊగిపోద్ది. పదా, ఒక పట్టు పట్టేద్దాం.
అట్టగంటావా?
ఇలా కొంచెం సేపు అక్కడ చేసిన స్కిట్స్, డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ చూసి columbus ఎక్కుదాము అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. అంత క్రౌడ్లో columbus tickets దొరుకుతాయా లేదా అనుకున్నాము. ఎలాగోలా దొరికేశాయి. ఎప్పుడు భయపడిన పండు కూడా ఈసారి చాలా భయపడింది. columbus అయిపోయాక ఈ rangularatnam ఎక్కుదామని చెప్పి వెళ్ళాము. మాకైతే మామూలుగా లేదు అసలు. ఇంకా అక్కడ పొటాటో ట్విస్ట్ ఉంటే ట్రై చేద్దాము అని చెప్పి తీసుకున్నాము. పర్లేదు, బాగానే ఉంది.
సో మరి మీ అందరి కోసం వండర్ఫుల్.
ఈ బొమ్మ అయితే బిట్టు కోసం తీసుకున్నాము. నూడిల్స్ తినాలి అనిపించి నేను సుచి నూడిల్స్ అయితే తీసుకున్నాం. వీడియో తీస్తున్నామని చెప్పి ఆంటీ అయితే ముందుగానే పోస్ట్ చేస్తున్నారు. మన ఛానల్ని బాగా ఫాలో అవుతారు, చాలా ఫన్ పర్సన్ అనమాట. ఇంకా లాస్ట్లో ఈ బూరెలు తీసుకొని రిటర్న్ అయిపోతున్నాము. సుచి బూర అయితే సౌండ్ రావట్లేదు.
రావట్లేదే.
ఇదైతే థర్డ్ డే వీడియో అనమాట. Second day and third day వెళ్ళాము, చాలా ఎంజాయ్ చేసాము. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Please don't forget to like, share and subscribe for more video.